Welcome to Hit TV. మనకి ఫస్ట్ టెస్ట్ మ్యాచ్ కొంచెం డిసప్పాయింట్మెంట్ మిగిల్చిందనే చెప్పాలి. అయితే సెకండ్ టెస్ట్ మ్యాచ్తో మనం కొంచెం హ్యాపీగా ఫీల్ అవుతున్నాం ఇప్పుడు. అంటే India versus England test match గురించి మాట్లాడుతున్నాను. అయితే దానికి సంబంధించిన ఎన్నో విషయాల్ని మనకి తెలియజేయడానికి, మనతో పంచుకోవడానికి మనందరికీ ఎంతో సుపరిచితమైన వెంకటేష్ గారు మనతో పాటు ఉన్నారు. Hi sir, ఎలా ఉన్నారు?
Hi Harika, very good.
Match న్యూస్తో ఇంకా అసలు హ్యాపీగా ఉన్నట్టు అనిపిస్తుంది.
డెఫినెట్గా నా ఫేస్లో కనిపిస్తుంది.
ఒక క్రికెట్ లవర్గా you are very happy.
Yeah, definitely.
అయితే ఆ మ్యాచ్కి సంబంధించిన విశేషాలు ఏంటి సార్?
యా, మ్యాచ్ డెఫినెట్గా మనకి అన్ని విధాలా కలిసి వచ్చింది. ముఖ్యంగా టాస్ మనం గెలిచాం. టాస్ గెలవడం ఇండియాలో ఎప్పుడు కూడా ఇంపార్టెంట్. ఎందుకంటే ఇండియాలో ఫస్ట్ బ్యాటింగ్ చేసే వాళ్ళకి అడ్వాంటేజ్ ఉంటుంది. ఇక్కడ పోను పోను పిచ్లో కాస్త వేర్ అండ్ టేర్ ఉంటుంది, బౌలర్స్కి హెల్ప్ ఉంటుంది.
ఓకే.
ముఖ్యంగా అలాంటి పిచ్ పైన ఫోర్త్ ఇన్నింగ్స్ ఆడడం చాలా కష్టం. సో ఫస్ట్ కనుక మీరు బ్యాటింగ్ చేసి ఒక పెద్ద స్కోర్ బోర్డు మీద పెడితే హాఫ్ the battle one, మీరు ఆల్మోస్ట్ సగం బ్యాటిల్ గెలిచినట్టే. సో india అదే చేసింది.
ఓకే.
india ఫస్ట్ బ్యాటింగ్ చేసి ఆల్మోస్ట్ 400 రన్స్ బోర్డు మీద పెట్టిన తర్వాత మనకు అప్పర్ హ్యాండ్ ఉంది, అదే కంటిన్యూ అయింది.
ఓకే.
అంతేకాకుండా ఇంగ్లాండ్కి మనం పెద్ద లక్ష్యం ఇచ్చాం ఫోర్త్ ఇన్నింగ్స్లో. ఆ ఫోర్త్ ఇన్నింగ్స్లో ఆ లక్ష్యాన్ని చేజ్ చేయగల కెపబిలిటీ వాళ్ళకు ఉన్నది. కానీ ఆ ఫోర్త్ డే పిచ్ పైన, ఆ వేరింగ్ పిచ్ పైన అది చేయడం అనేది ఎంత పెద్ద టీంకైనా కష్టం. సో ఫోర్త్ ఇన్నింగ్స్ ఆడడం వల్ల ఓడిపోయాం. అదే మనం హైదరాబాద్లో తీసుకుంటే మనం టాస్ ఓడిపోయాం and we had to bat in the fourth innings.
అవును.
Fourth ఇన్నింగ్స్లో ఒక చిన్న టార్గెట్ 230 కూడా మనం చేజ్ చేయలేకపోయాం. సో టాస్ గెలవడం మనకి బాగా కలిసి వచ్చిన అంశం. And otherwise also we have good performance from somebody like Yashasvi Jaiswal, youngster. అతను 22 ఏళ్ళు, ఆరో టెస్ట్ మ్యాచ్ ఆడుతున్నాడు. అయినా కూడా అతను ఒక 200 కొట్టడం. సో అది అతను more than 50% of the runs అతనే చేశాడు మన ఫస్ట్ ఇన్నింగ్స్ స్కోర్లో. మిగతా వాళ్ళు ఎవరు కనీసం 50 కూడా చేయలేదు.
అవును.
సో అది చాలా important. And not to forget Bumrah.
Bumrah.
Bumrah bowling నిజంగా ఎక్స్ట్రాడినరీ. ఆ పిచ్లో ఫాస్ట్ బౌలర్స్కి ఎలాంటి హెల్ప్ లేదు, కానీ ఆ పిచ్ మీద అతను 9 వికెట్లు తీశాడంటే extraordinary performance, extraordinary performance. So అది మనకి అల్టిమేట్గా మనకి మ్యాచ్ గెలిపించింది.
అయితే అందరూ అంటుంది ఏంటంటే, ఇప్పుడు ఇంగ్లాండ్ బాగా ఆడలేకపోవడం వల్ల మనం గెలిచామా, లేదంటే నిజంగానే మన వాళ్ళు బాగా ఆడారా?
ఇంగ్లాండ్ చాలా బాగా ఆడింది యాక్చువల్గా. England played very well. ఎందుకంటే ఆల్మోస్ట్ ఆ ఇంపాసిబుల్ లక్ష్యం 399 చేంజ్ చేసినంత పని చేశారు వాళ్ళు. They were just 106 runs short. So చాలా క్విక్గా రన్స్ చేశారు. వాళ్ళ బౌలర్స్ యంగ్స్టర్స్ అయినా పెద్ద ఎక్స్పీరియన్స్ లేకపోయినా వాళ్ళు బౌలింగ్ బాగా చేశారు. That seasoned campaigner Anderson అద్భుతమైన బౌలింగ్ అతని నుంచి చూసాం మనం. వాళ్ళ బ్యాటర్స్ కూడా బాగా బ్యాటింగ్ చేశారు. వాళ్ళు కూడా చాలా మంచి బ్యాటింగ్. ముఖ్యంగా వాళ్ళ ఓపెనర్ క్రాలీ 2 ఇన్నింగ్స్లో హాఫ్ సెంచరీలు చేశాడు. So they did their bit. But ఏంటంటే మనం సుపీరియర్ టీమ్గా కనిపించాం వాళ్ళు డెఫినెట్గా.
అంటే ఇప్పుడు మన india గెలవడానికి రీజన్ ఏమంటారు సార్?
అదే ముందుగా టాస్ గెలవడం మనకి main reason.
Plus point.
Second thing Bumrah bowling.
ఓకే.
అద్భుతమైన బౌలింగ్. ఎందుకంటే బాల్ వైజాగ్లో ఎప్పుడు కూడా రివర్స్ స్వింగ్ అవుతుంది.
ఓకే.
రివర్స్ స్వింగ్ అంటే ఓల్డ్ బాల్ స్వింగ్ అవుతుంది. సో దాన్ని అతను చాలా చక్కగా ఉపయోగించుకుని ముఖ్యంగా ఫస్ట్ ఇన్నింగ్స్లో, సెకండ్ ఇన్నింగ్స్లో కూడా కీలకమైన వికెట్లు తీశారు. ఫస్ట్ ఇన్నింగ్స్లో అతను ఒలీ పోప్కి వేసిన బాల్ యార్కర్, అది మీరు సోషల్ మీడియాలో కూడా చూసింటారు, ఇప్పటికే సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతుంది.
అవును.
That is one of the extraordinary deliveries. So అది బుమ్రా స్పెషల్ అని చెప్పాలి. యార్కర్ స్టేడియంలో అతను ఎప్పుడు కూడా చాలా పేరు ఉంది. అది మాత్రం పర్ఫెక్ట్లీ బౌల్డ్ యార్కర్ అనమాట, ఇన్ స్వింగింగ్ యార్కర్. అది one of the best deliveries in the history of the game అన్నట్టుగా అది నిలిచిపోతుంది. సో ఎప్పటికీ కూడా నిలిచిపోయే బౌలింగ్ ఎఫర్ట్ అది మన బుమ్రా నుంచి. సో ఇండియన్ పిచెస్ మీద మనం జనరల్గా ఏమనుకుంటాం, స్పిన్నర్స్ బాగా మన స్పిన్నర్స్ టర్నింగ్ ట్రాక్స్ చేసుకుంటాం, దాని మీద మన స్పిన్నర్స్ గెలిపించి పెడతారు అనుకుంటాం.
అవును.
కానీ బుమ్రా ఈ మ్యాచ్ గెలిపించి పెట్టడం, అందులోనూ అక్కడ ఎలాంటి హెల్ప్ లేని పిచ్ పైన, that was really special.
అదొక మ్యాజిక్ అని చెప్పొచ్చు అసలు నిన్న జరిగింది.
Definite magic. Bumrah magic వల్ల, బుమ్రా మ్యాజిక్ అంటే ఇంతకుముందు నేను చెప్పినట్టుగా యశస్వి jaiswal బ్యాటింగ్ కూడా, అతను ఆడిన తీరు, యంగ్స్టర్ అంత బాగా ఆడడం, అంత అంటే ఒక 100 చేసిన తర్వాత కూడా మళ్ళీ అతనికి ఆ హంగర్, మంచి పెద్ద రన్స్ చేయాలన్న ఆ తపన, దాంతో 200 చేసి టీంని చివరి దాకా అతను నిలబడడం అనేది నిజంగా అంత చిన్న ఏజ్లో అంత మెచ్యూరిటీ చాలా మెచ్చుకోవాల్సిన విషయం.
బ్యాటింగ్. సూపర్. అయితే ఇప్పుడు మనం మాట్లాడుకున్నట్లయితే sheyas iyer ఎలా ఆడాడు? ఆయన ఆటతీరు గురించి మీరేమనుకుంటున్నారు? ఇంకొకటి ఏంటి అంటే ఆయనకి ఈ మధ్య కాలంలో బెస్ట్ ఇన్నింగ్స్ ఏవి కూడా లేవు. దాని గురించి మీరేం చెప్తారు సార్?
గత 10-12 ఇన్నింగ్స్గా అతనికి ఒక్క 50 కూడా లేదు.
అవును.
అయితే అతనికి టీంలో అతను ఎంచుకుంటున్నారంటే స్పిన్ బాగా ఆడతాడని చెప్పి. యాక్చువల్గా ఈ వైజాగ్ టెస్ట్లో అతను 2 ఇన్నింగ్స్లో కూడా 20s చేశాడు. స్టార్ట్ దొరికింది అతను, కానీ అది సెటిల్ అయిన తర్వాత కూడా దాన్ని పెద్ద ఇన్నింగ్స్గా కన్వర్ట్ చేయలేకపోయాడు. ఒక ర్యాష్ షాట్స్, అర్థం లేని మీనింగ్లెస్ షాట్స్ కొట్టి అవుట్ అయ్యాడు. అది అక్కడ ఉంది అతనితో మనకు ప్రాబ్లం ఏంటంటే, నువ్వు ఒకసారి స్టార్ట్ దొరికిన తర్వాత 20 చేసిన తర్వాత టెస్ట్ మ్యాచ్లో ఆ పేషెన్స్ ఉండాలి, పెద్ద నాకుగా దాన్ని కన్వర్ట్ చేయాలి. కన్వర్ట్ చేయలేకపోతున్నాడు. సో హై టైం ఇప్పుడు కేఎల్ రాహుల్ కనుక టీంలోకి మళ్ళీ వచ్చేటట్టుగా ఉంటే శ్రేయస్ అయ్యర్ తన 11లో తన ప్లేస్ కోల్పోతాడు. శ్రేయస్ అయ్యర్ మళ్ళీ డొమెస్టిక్ క్రికెట్కి వెళ్ళి నేను అనుకోవడం అతన్ని టీం కూడా రిలీజ్ చేస్తారు. రిలీజ్ చేసి డొమెస్టిక్ రంజీ మ్యాచ్లు జరుగుతున్నాయి, ముంబై తరఫున ఆడతారు. సో ముంబైలో తరఫున ఆడి మళ్ళీ నీ ఫామ్ని నువ్వు అందుకు, మళ్ళీ నువ్వు ఒక పెద్ద స్కోర్ చేయడం, టెస్ట్ మ్యాచ్ టెంపర్మెంట్ ఎలా బ్యాటింగ్ చేయాలనేది, రైట్ బాల్ క్రికెట్ ఎలా ఆడాలనేది, అది మళ్ళీ ఒక్కసారి నువ్వు ఆ గాడిలో పడిన తర్వాత మళ్ళీ ఇండియన్ టీంకి రమ్మని చెప్పి అతనికి వెనక్కి పంపించే అవకాశం ఉంది. It is high time, ఎందుకంటే చాలా ఆపర్చునిటీస్ ఇచ్చారు అతనికి, కానీ కంటిన్యూస్గా ఫెయిల్ అవుతున్నాడు. ఫీల్డింగ్ బాగా చేశాడు, ఒక మంచి క్యాచ్ పట్టాడు. సెకండ్ ఇన్నింగ్స్లో బెన్ స్టోక్స్ రన్అట్ చేశాడు, చాలా ఇంపార్టెంట్ అది.
అవును. అవును.
బట్ అది కాదు కదా నీ ప్రైమరీ స్కిల్, నీ primary responsibility to bat well.
అవును.
ఎందుకంటే చాలా ఎక్స్పీరియన్స్ లేని ప్లేయర్స్ ఉన్నారు, రజత్ పటిదార్ లాంటి డెబ్యూటెంట్ ఉన్నాడు, jaiswal ఉన్నాడు. సో నీకున్న మిగతా వాళ్ళతో కంపేర్ చేస్తే are more experience, కానీ దాన్ని you are not making it count. So అందుకని I think high time Shreyas అయ్యర్ని ఇప్పటికైనా, ఎందుకంటే ఒకసారి టీంలో తీసేస్తే కొన్నిసార్లు చాలా మేలు జరుగుతుంది. ఒక్కసారి వాళ్ళు మళ్ళీ వాళ్ళ ఆత్మ పరిశీలన చేసుకోవడానికి, వాళ్ళ మిస్టేక్స్ ఏమైనా ఉంటే వాటిని సరిదిద్దుకోవడానికి వీలవుతుంది. సో I think Shreyas అయ్యర్కి ఇంకా టీంలో కొనసాగే అవకాశాలు ఎట్ ప్రెజెంట్ కొంచెం కష్టంగానే కనిపిస్తుంది.
సో మళ్ళీ ప్రూవ్ చేసుకోవాల్సి వస్తుంది.
ప్రూవ్ చేసుకోవాలి, ఎవరైనా ప్రూవ్ చేసుకోవాలి, ఎంత గొప్ప ప్లేయర్ అయినా ప్రూవ్ చేసుకోవాలి. ఎందుకంటే ఒక్క మంచి ఇన్నింగ్స్ ఆడేశాను తర్వాత నన్ను టీంలో కంటిన్యూస్గా nobody can take that place for granted. So ఆ రకంగా Shreyas Iyer has to go back to his basics.
So ఇప్పుడు మన బౌలర్స్ని చూసుకుంటే ఎప్పుడు ఇప్పుడు మీమ్స్లో అయినా, సోషల్ మీడియాలో అయినా, లేదంటే ఎవరు మీలాంటి వాళ్ళు మాట్లాడినా, లేదంటే మ్యాచ్ చూసిన ప్రతి ఒక్కరు మాట్లాడినా కూడా bumrah తప్పించి వేరే బౌలర్ పేరు వినిపించట్లేదు. సో దానికి రీజన్ ఏంటంటారు అసలు?
రీజన్ అంటే బేసిక్గా ఏంటంటే ఆ పిచ్లో పెద్ద స్పిన్నర్స్కి అంతగా హెల్ప్ లేదు, కొంత హెల్ప్ మాత్రమే ఉంది. అండ్ అశ్విన్ ఎందుకో ఇటీవల కాలంలో అతని స్ట్రైక్ రేట్ కొద్దిగా తగ్గినట్టుగా అనిపిస్తుంది.
ఓకే.
అశ్విన్ 36 ఇయర్స్ అతని ఏజ్, తర్వాత కొంత గతంలో ఉన్నంత పదును అతను బౌలింగ్లో కనబడట్లేదు. బట్ స్టిల్ ఇప్పటికే కొన్ని ఇంపార్టెంట్ వికెట్స్ తీస్తున్నాడు. కానీ 5 వికెట్లు 6 వికెట్లు ఇట్లా రన్నింగ్ త్రూ the side అది మనకు కనబడట్లేదు. అది కొంచెం ఇబ్బందిగా ఉంది. బట్ I think Ashwin లాంటి గ్రేట్ బౌలర్, ఎందుకంటే బహుశా అతనికి ఆ 500 వికెట్స్ అనే ఒక మైల్ స్టోన్ దగ్గరగా ఉన్నప్పుడు కూడా కొంత ప్రెషర్ ఫీల్ అవుతున్నట్టుగా ఉన్నాడు. ఒక్కసారి ఆ 500 వికెట్ వచ్చేస్తే మళ్ళీ మనం పాత అశ్విన్ చూసే అవకాశం ఉంది. I have no problem with the bowling of Kuldeep Yadav కానీ అక్షర్ పటేల్ కానీ, వాళ్ళందరూ వాళ్ళ ప్రయత్నాలు వాళ్ళు చేస్తున్నారు. సో I think Ashwin మళ్ళీ తన ఫామ్ అందుకుంటే, ఎందుకంటే ఇండియాలో మనం మ్యాచ్లు గెలవాలంటే we depend on Ashwin mostly. So Ashwin form కొంచెం వర్రీయింగ్గా ఉంది, but is a great bowler, great bowler, బౌలంత ఎక్స్పీరియన్స్ ఉంది.
అవును.
He will definitely come back.
KS భరత్ని చూసుకున్నట్లయితే ఆయన పైన ఎక్కువ ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకున్నారు. బట్ ఆ ఎక్స్పెక్టేషన్స్ని వారు రీచ్ కాగలేకపోతున్నారు. రీజన్ ఏంటంటారు ఆ వైఫల్యానికి? అండ్ ఆయన్ని అలాగే కొనసాగించాలా, లేకపోతే ఆయన్ని తీసి వేరే ఆయన ప్లేస్లో వేరే వాళ్ళని తీసుకొస్తే బాగుంటుందంటారు?
KS Bharat keeping బాగా చేస్తున్నాడు, బ్యాటింగ్లో మన ఎక్స్పెక్టేషన్స్ రీచ్ కావట్లేదు.
ఓకే.
కీపింగ్లో అంత ప్రాబ్లం ఏం లేదు, క్యాచ్ లేని డ్రాప్ చేయలేదు, ఒక్క స్టంపింగ్ మిస్ చేశాడు ఒలీప్ ఆఫ్ the first ఇన్నింగ్స్లో వైజాగ్లో. కానీ ప్రాబ్లం ఏంటంటే కీపింగ్ బాగా చేస్తున్నా మనం ఇటీవల కాలంలో కీపర్స్ నుంచి బ్యాటింగ్ ఎక్కువ ఎక్స్పెక్ట్ చేస్తున్నాం. కీపర్స్ గురించి మాట్లాడినప్పుడల్లా వాళ్ళు బ్యాటింగ్ యావరేజ్ మాట్లాడుతున్నాం, అది అన్ఫార్చునేట్ యాక్చువల్గా.
అవును.
Keeping is their primary skill and batting is their secondary skill. కానీ మనం ఎక్కువగా వాళ్ళ కీపింగ్ గురించి పక్కన పెట్టేసి మనం బ్యాటింగ్ గురించి మాట్లాడుతున్నాం. బ్యాటింగ్ అతను ఇన్ఫ్యాక్ట్ హైదరాబాద్ టెస్ట్లో 2 ఇన్నింగ్స్లో కూడా మంచి బ్యాటింగ్ చేశాడు. వైజాగ్లో తన హోమ్ గ్రౌండ్లో అతను బాగా చేయలేదు, అది మనం ఒప్పుకోవాల్సిందే.
ఓకే.
బట్ అతని యంగ్ కెరియర్, అతను మరీ అంత పాతవాడేం కాదు. సో అతని విషయంలో మనం కొంత ఓర్పు అనేది మనకి సరైన ఆల్టర్నేటివ్ కూడా లేదు. ఇషాన్ కిషన్ రెస్ట్లో ఉన్నాడు, డొమెస్టిక్ మ్యాచ్లు కూడా ఆడట్లేదు. Dhruv Jurel is too young, అంటే అతను ఎక్సలెంట్ ఎక్స్పీరియన్స్ లేదు. సో మనకు ఆల్టర్నేటివ్ కూడా లేదు. అండ్ ఇలాంటి టర్నింగ్ ట్రాక్స్ పైన మనకి భరత్ కీపింగ్ చాలా చాలా అవసరం. సో భరత్ లాంటి కీపర్ అవసరం. బ్యాటింగ్ అతను కొంచెం ఇంప్రూవ్ చేసుకోవాలి, మరింత రెస్పాన్సిబుల్గా ఆడాలి. ఈవెన్ ఇంగ్లాండ్ కీపర్ మీరు తీసుకోండి, బెన్ ఫోక్స్ ఇంగ్లాండ్ కీపర్ కూడా చాలా మంచి కీపింగ్ చేస్తున్నాడు అతను కూడా.
అవును.
కానీ బ్యాటింగ్లో అతను కూడా ఒక్క ఇన్నింగ్స్ హైదరాబాద్లో బాగా ఆడి తప్ప అతను కూడా బ్రహ్మాండంగా 50-60లో ఏం కొట్టలేదు. సో వాళ్ళకి అవకాశం ఉంది. వాళ్ళకి జానీ బెయిర్స్టో ఉన్నాడు. వాళ్ళు జానీ బెయిర్స్టోని కీపర్గా పెట్టుకొని బ్యాటింగ్కి, అతను బ్యాటింగ్ కోసం ఆడుతున్నాడు. ఇప్పుడు ఇంకొక ఎక్స్ట్రా బ్యాట్స్మెన్ తెచ్చుకోవచ్చు, కానీ they are preferring a specialist keeper. So భరత్ను కూడా మన స్పెషలిస్ట్ కీపర్గా మనం ఆ రోల్లో చూడాలి. అతని బ్యాటింగ్ మీద, అతని మీద చాలా సోషల్ మీడియాలో వాటిలో విపరీతమైన ట్రోలింగ్ జరుగుతుంది. కానీ మనం we have to give him some time. అతను కనీసం 10 టెస్టులు కూడా ఆడని ఒక ప్లేయర్ని ఇంత ఎర్లీగా మనం జడ్జ్ చేయడం అనేది కరెక్ట్ కాదు.
అవును. అంటే ఇప్పుడు మనకి కూడా ఇప్పుడు క్రికెటర్ అనంగానే ఓన్లీ బ్యాటింగ్ చేసే అతను, బౌలర్ ఇలానే అనుకుంటున్నాము. బట్ కీపింగ్ కూడా అంతే ఇంపార్టెంట్ ఇవ్వాలని.
చాలా ఇంపార్టెంట్.
అవును.
ఒకప్పుడు ఏంటంటే యాడమ్ గిల్క్రిస్ట్ లాంటి వాళ్ళు లేనప్పుడు కీపర్స్ కీపింగ్ చేసేవారు, కొద్దో గొప్ప బ్యాటింగ్ చేసేవారు. కానీ ఇప్పుడు ఏమైందంటే యాడమ్ గిల్క్రిస్ట్, ధోని ఇలాంటి ప్లేయర్స్, రిషబ్ పంత్ లాంటి వాళ్ళు వచ్చిన తర్వాత కీపర్ అంటే ముందుగా బ్యాటింగ్ బాగా చేయాలి, కీపింగ్ కొంచెం అటు ఇటు అయినా పర్వాలేదు అనే ఒక ఫీలింగ్ వచ్చింది. మనం రిషబ్ పంత్ తన కీపింగ్ ప్రతిభ ఇంప్రూవ్ చేసుకునేంత వరకు మనం అతని కీపింగ్ బాగా చేయకపోయినా పర్లేదు, బ్యాటింగ్ బాగా చేస్తే చాలు అన్నట్టుగా అతన్ని టీంలో ఆడించిన సందర్భాలని.
అవును.
That is not correct. Actually keeper చాలా ఇంపార్టెంట్. ఒక ఇంపార్టెంట్ ప్లేయర్ది క్యాచ్ వదిలేస్తే, జో రూట్దో ఒలీ పోప్దో క్యాచ్ వదిలేస్తే మీకు చాలా కాస్ట్లీ అవుతుంది.
ఎగ్జాక్ట్లీ. అవును.
సో కీపింగ్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్. సో దాన్ని మనం పక్కన పెట్టేసి మనం కేవలం నువ్వు బ్యాటింగ్ చేస్తే చాలు, కీపింగ్ అంతంత మాత్రంగా ఉన్న పర్వాలేదు అనుకుంటే that is not correct.
Super sir. ఇప్పుడు మనం ఈ రెండు టెస్ట్ మ్యాచ్లో చూసుకున్నట్లయితే విరాట్ కోహ్లీ లేని లోటు కొంచెం కనిపించిందనే చెప్పాలి. మూడు టెస్ట్ మ్యాచ్కైనా ఆయన వస్తారా? అసలు బీసీసీఐ నుంచి ఎలాంటి క్లారిటీ ఉంటుంది?
Yeah, Virat Kohli is a modern day great. ఆయన విరాట్ కోహ్లీ లేని లోటు ఎప్పుడైనా ఎలాంటి సందర్భాలైనా కనిపిస్తుంది. కానీ ఇప్పుడు మనకి ఇన్ఎక్స్పీరియన్స్ బ్యాటింగ్ లేని రజత్ పాటీదార్, sheyas iyer, ఈ శుభ్మన్ గిల్, యశస్వి jaiswal ఇలాంటి బ్యాటింగ్ లైన్ ఎప్పుడు చూడలేదు. విరాట్ కోహ్లీ ఒక్కడే కాదు, we are also not having Rahane, Pujara, చాలామంది ప్లేయర్స్ లేకుండా ఆడుతున్నాం మనం.
అవును.
మిడిల్ ఆర్డర్లో మనకు ఆ డొల్లతనం కొద్దిగా కనిపిస్తుంది. ఎస్, విరాట్ కోహ్లీ ఎప్పుడు వస్తాడనేది మనకి తెలీదు. అయితే రీజన్ మనకి తెలిసింది ఏంటంటే they are expect Virat Kohli and Anushka, they are expecting their second child. ఆ విషయాన్ని AB de Villiers, Virat Kohli close friend AB de Villiers మొన్న ఒక యూట్యూబ్ ఛానల్, తన యూట్యూబ్ ఛానల్లో చెప్పాడు, they are expecting అదే దానికోసమని I think he wants to be by his wife side, wife పక్కన ఉందాము ఆ టైంలో అని చెప్పి ఉన్నట్టుగా ఉన్నాడు.
యాహ్!
సో ఎప్పుడు వస్తాడనేది మనకి ఎలాంటి క్లారిటీ లేదు. ఇంతవరకు మొదటి 2 టెస్టులే అనుకున్నాం, కానీ మనకి ఇండికేషన్స్ ఏమొస్తున్నాయంటే అట్లీస్ట్ థర్డ్ టెస్ట్ కూడా అతను మిస్ అవుతాడేమో అనిపిస్తుంది. సో ప్రస్తుతానికైతే I think Virat Kohli third test కూడా ఆడే అవకాశాలు తక్కువ కనిపిస్తుంది.
సార్, శుభ్మన్ గిల్ ఈ టెస్ట్ మ్యాచ్లో సెంచరీ కొట్టాడు. ఇంతకుముందు కొంచెం దారుణంగా ఆడి చాలా ట్రోల్స్ ఫేస్ చేశాడు, విమర్శలు ఫేస్ చేశాడు. సో ఇలానే ఒకప్పుడు శిఖర్ ధావన్ కూడా అంటే బాగా తగ్గిపోయి ఒకటేసారి మళ్ళీ ఒక లైన్లోకి రావడం అలా జరిగింది. సో శుభ్మన్ గిల్ సెంచరీ గురించి మీరు ఏం చెప్తారు?
చాలా ఇంపార్టెంట్ సెంచరీ అతని కెరియర్లో, ఎందుకంటే అతను చాలా ఎర్లీ టైంలో బోల్డ్ సక్సెస్ చూశాడు. తర్వాత ఇటీవల కాలంలో అటు వరల్డ్ కప్లో అంత గొప్పగా పర్ఫామ్ చేయలేదు, టెస్ట్ మ్యాచ్ల్లో కంటిన్యూస్గా మీరు చెప్పినట్టుగా ఫెయిల్ అవుతూ వస్తున్నాడు. సో ఆ సందర్భంలో నాకు అనిపించింది ఏంటంటే he was low on confidence. అతని టెక్నిక్లో కానీ ఆట తీరులో కానీ ఎలాంటి ఇబ్బంది కనబడలేదు, కాన్ఫిడెన్స్ లేకుండా ఉంది. ఎందుకంటే he was short of runs. కానీ ఎప్పుడైతే ఈ సెంచరీ వచ్చిందో ఆ ఇన్నింగ్స్లో కూడా మొదట్లో చాలా తడబడుతాడు, ఒకటి రెండు ఛాన్సెస్ వచ్చినాయి, లక్కీగా సర్వైవ్ అయ్యాడు. కానీ ఎప్పుడైతే అతని కాన్ఫిడెన్స్ పుంజుకున్నాడో we have seen the difference. అతను మళ్ళీ పాత శుభ్మన్ గిల్ చూసాం మనం. సో ఈ సెంచరీతో అతను మళ్ళీ ఆ ఫామ్ అందుకుంటాడు. మనం అతనికి ఉన్న టాలెంట్ గురించి మనకు బాగా తెలుసు. ఈవెన్ కెవిన్ పీటర్సన్ కూడా అదే చెప్పాడు, జాక్ కలిస్ లాంటి ప్లేయర్ మొదట్లో చాలా ఫెయిల్ అయ్యాడు, కానీ అతను తర్వాత ఎంత బాగా పికప్ అయ్యాడో మనకు తెలుసు. సో శుభ్మన్ గిల్ విషయంలో కూడా కొంత పేషెన్స్ అవసరం. డెఫినెట్గా ఈ నాక్ తర్వాత శుభ్మన్ గిల్ బ్రహ్మాండంగా ఒకసారి ఫామ్ అందుకుంటే అతను చాలా అద్భుతంగా ఆడతాడు, చాలా అద్భుతంగా ఆడతాడు. He can win you matches. So ఇంకా రిమైనింగ్ 3 టెస్ట్ మ్యాచెస్లో we'll see a different Gill అని అనుకుంటున్నాను.
సార్, ఇప్పుడు ఒక క్రికెట్ అనలిస్ట్గా, కామెంటేటర్గా మొత్తం మ్యాచ్ని చూసుకున్నట్లయితే మీకు బాగా నచ్చిన సీన్ అంటే I mean situation ఏంటి అక్కడ?
ఆ స్పెల్ బుమ్రా వేసిన స్పెల్లో 2 స్పెల్స్ వేశాడు. దాంట్లో అతను తీసుకున్న వికెట్లు జో రూట్ కానీ, ఒలీ పోప్ కానీ, అలాగే Bairstow and Ben Stokes. Ben స్టోక్స్కి వేసిన బాల్ కూడా స్పెషల్ అది. బెన్ స్టోక్స్ అవుట్ అయిన తర్వాత ఏం అర్థం కాక బ్యాట్ కింద పడేసి చేతులు ఇలా పైకి లేపాడు. సో అంత అంత గొప్ప బ్యాట్స్మెన్ అంత సర్ప్రైజ్ చేయగలిగాడంటే అలాంటి పిచ్ పైన అది చాలా స్పెషల్ ఎబిలిటీ, స్పెషల్ టాలెంట్.
ఓకే.
ఆ స్పెషల్ టాలెంట్ని మనం బుమ్రాని చూసాం. That was the key moment. ఎందుకంటే ఇంగ్లాండ్ ఆడుతున్న తీరు, వాళ్ళకి ఒక చిన్న పార్ట్నర్షిప్ దొరికినా చాలా క్విక్గా మ్యాచ్ని టర్న్ చేసేస్తారు.
అవును.
అంత అగ్రెసివ్ బ్రాండ్ ఆఫ్ క్రికెట్ వాళ్ళు ఆడుతున్నారు. సో వాళ్ళకి ఏమాత్రం అవకాశం ఇవ్వలేదు. బుమ్రా వేసిన ఆ స్పెల్తో ఏంటంటే మనకు ఒక massive almost 150 runs first innings lead దొరికింది. అదే మనకి అల్టిమేట్గా మనం గెలవడానికి కారణమైంది. ఆ బుమ్రా స్పెల్ లేకపోతే ఈ మ్యాచ్ మనం గెలిచేవాళ్ళం కాదు. నో డౌట్ యశస్వి jaiswal చాలా రన్స్ చేశాడు, శుభ్మన్ గిల్ సెకండ్ ఇన్నింగ్స్లో సెంచరీ చేశాడు, అంతా కరెక్టే. కానీ బుమ్రా ఫస్ట్ ఇన్నింగ్స్లో వేసిన రెండు స్పెల్స్లో అతను తీసిన ఆరు వికెట్లు, that was the turning point for the entire match.
Super. ఇప్పుడు ముందున్న టెస్ట్ మ్యాచ్ల గురించి మీరు ఏం చెప్తారు? ఏం ఎక్స్పెక్ట్ చేయొచ్చు అంటారు?
ముందున్న టెస్ట్ మ్యాచ్ల్లో ముందుంది ముసళ్ళ పండుగ అన్నట్టుగా డెఫినెట్గా మనకి అంత ఈజీ కాబోదు.
<laughs> ఓకే.
ఎందుకంటే ఇంగ్లాండ్ టీం చాలా చాలా టఫ్ ఫైట్ ఇస్తుంది మనకి. ప్రతిరోజు ప్రతి సెషన్ కూడా ఈ మ్యాచెస్లో ఇంపార్టెంటే.
ఓకే.
ఏ మాత్రం మనం లైట్గా తీసుకోవడానికి లేదు. మామూలుగా మనం ఏంటంటే హోమ్ కండిషన్స్లో ఒక్కసారి మన స్పిన్నర్స్ వికెట్లు తీయడం మొదలు పెడితే మనకి వన్ సైడెడ్ మ్యాచెస్ చూస్తాం. కానీ ఈ సిరీస్ అలా లేదు. చాలా పోటాపోటీగా రెండు టెస్ట్ మ్యాచ్లు కూడా ఆల్ 4 డేస్ చాలా పోటాపోటీగా, చాలా అబ్జార్బింగ్గా సాగినాయి. సో రిమైనింగ్ సిరీస్ కూడా మనకి అదే ఎక్సైట్మెంట్ ఉంటుంది, అదే కాంపిటీషన్ ఉంటుంది, అదే టఫ్ ఫైట్ ఉంటుంది ఫ్రమ్ ఇంగ్లాండ్ సైడ్. సో ఈ సిరీస్లో మనం ఏది కూడా we cannot take it for granted. So ఈ టెస్ట్ మ్యాచ్ గెలిచేసామని చెప్పి మనం రిలాక్స్ చేయడానికి లేదు. డెఫినెట్గా రిమైనింగ్ త్రీ టెస్ట్ మ్యాచెస్లో కూడా ఇదే ఛాలెంజ్ మన టీం ఎదుర్కొనే అవకాశం ఉంది. మనకి ఓవరాల్గా అంటే టెస్ట్ క్రికెట్ చాలా ఎక్సైటింగ్గా ఉంటుంది. మనకి రెండు టెస్ట్ మ్యాచ్లో మనం చూస్తే వైజాగ్లో కానీ హైదరాబాద్లో కానీ విపరీతంగా క్రౌడ్స్ వచ్చారు. వైజాగ్ టెస్ట్ మ్యాచ్ అయితే జియో సినిమాలో 40 కోట్ల మంది చూశారు, 40 కోట్ల వ్యూస్ వచ్చినాయి.
ఓ
సో టెస్ట్ మ్యాచ్కి ఇంత ఆదరణ దొరకడం అనేది మనం ఎప్పుడు ఎక్స్పెక్ట్ చేయట్లేదు. టెస్ట్ మ్యాచ్ని ఎవరు చూడట్లేదు, దానికి చాలా వరకు ఇంపార్టెన్స్ తగ్గిపోయిందని అనుకున్న టైంలో ఇలా ఎక్సైటింగ్గా మ్యాచెస్ జరిగితే, పోటాపోటీకి జరిగితే డెఫినెట్గా ఇప్పటికీ చూస్తారు. So this series is a very good advertisement for test cricket అని అనుకోవాలి.
Great sir. అంటే రెండు టీముల నుంచి కూడా తగ్గేదేలే అన్న ఒక పర్ఫార్మెన్స్ వస్తుంది.
యా, డెఫినెట్గా వాళ్ళు మనకు ఛాలెంజ్ విసురుతున్నారు, దాన్ని మన వాళ్ళు కూడా చాలా బాగా యాక్సెప్ట్ చేస్తున్నారు. rohit shrama తన పర్సనల్ ఫామ్ లేకపోయినా is leading the side very well. అతని క్యాప్టెన్సీ చాలా బాగుంది. అతను చేసే మార్పులు కానీ వాళ్ళ యంగ్స్టర్స్ని, ఎందుకంటే అతను చాలా సీనియర్ కాబట్టి jaiswal లాంటి యంగ్స్టర్స్ని బాగా గైడ్ చేస్తున్నాడు. సో rohit sharma పర్సనల్ ఫామ్ అంత గొప్పగా లేకపోయినా కూడా his captaincy is top class.
Sir, ఇప్పుడు రెండు టెస్ట్ మ్యాచ్లు అయిపోయాయి. ఇప్పుడు మూడో టెస్ట్ మ్యాచ్లో చేంజెస్ ఏంటి సార్?
థర్డ్ టెస్ట్లో మనం అనుకున్నట్టుగానే kohili విషయంలో క్వశ్చన్ మార్క్ ఎలాగో ఉంటుంది. బట్ కేఎల్ రాహుల్ మళ్ళీ ఫిట్ అయినట్టుగా మనకు వార్తలు వస్తున్నాయి.
ఓకే.
కన్ఫర్మేషన్ అయితే లేదు. సో కేఎల్ రాహుల్ రిటర్న్ అనేది ఆల్మోస్ట్ ఖాయంగానే ఉంది. దాంట్లో మనం అనుకున్నట్టుగానే sheyas iyer ప్లేస్లో రాహుల్ టీంలోకి వస్తాడు. అలాగే ముఖేష్ కుమార్ కూడా అంత గొప్పగా పర్ఫామ్ చేయలేదు. సో ముఖేష్ కుమార్ని రీప్లేస్ చేయాలి. మనకి ఇంకొక న్యూస్, డిస్టర్బింగ్ న్యూస్, నాకైతే ఏమాత్రం నచ్చని విషయం ఏంటంటే జస్ప్రీత్ బుమ్రాని కూడా రెస్ట్ ఇస్తున్నారని అంటున్నారు. సో అంత బాగా బౌలింగ్ చేసి మంచి ఫామ్లో ఉన్న బౌలర్కి, ఎందుకంటే టెస్ట్ మ్యాచ్కి టైం కూడా ఉంది, రెండు టెస్ట్ మ్యాచ్ల మధ్య 7-8 రోజుల గ్యాప్ ఉంది.
ఓకే. అవును.
ఈ టైంలో అతనికి ఎందుకు రెస్ట్ ఇస్తారో నాకు అర్థం కావట్లేదు, unless he's having an injury. So అది మాత్రం కొంచెం ఇబ్బందిగానే ఉంది. సిరాజ్ మళ్ళీ వస్తాడు టీంలోకి, బుమ్రాకి రెస్ట్ ఇస్తారని వస్తుంది. ఇప్పుడు ముఖేష్ కంటిన్యూ అవుతాడని నాకు కొంచెం డౌట్గా ఉంది. ముఖేష్ బదులు నన్ను అడిగితే Umesh Yadav is a very good bowler. మన ఇండియన్ కండిషన్స్లో చాలా మంచి బౌలర్. సో ఉమేష్ టీంలోకి వచ్చే అవకాశాలు కూడా కనిపిస్తుంది.
చాలా ఒక ట్విస్ట్ లెవెల్స్ ఉన్నాయి ఎక్కువ ఇక్కడ.
ఎస్,
సో ఇప్పుడు జరిగిన మ్యాచెస్ కంటే మూడో టెస్ట్ మ్యాచ్ ఇంకా బాగుంటుంది అనిపిస్తుంది.
డెఫినెట్గా బాగుంటుంది. అయితే రాజ్కోట్లో జరుగుతుంది మూడో టెస్ట్ మ్యాచ్. అది కొంచెం చాలా వరకు బ్యాటింగ్ ఫ్రెండ్లీ కండిషన్స్ ఉంటాయి, చాలా బ్యాటింగ్కి అనుకూలించే పిచ్ అది. మరి అక్కడ ఎలాంటి పిచ్ తయారు చేస్తారు, మళ్ళీ ఇలాంటి ఒక స్లో టర్నర్ చేస్తారా లేకపోతే out and out turner rank turner చేస్తారా, అది కూడా క్వశ్చన్ మార్క్. చూడాలి, చాలా ఎక్సైటింగ్గా ఉంటుంది.
Okay,
టెస్ట్ సిరీస్ అయితే చాలా చాలా ఎక్సైటింగ్గా ఉంటుంది. ఎప్పుడు ఇటీవల కాలంలో మనం ఇండియాలో ఇంత ఎక్సైటింగ్ టెస్ట్ సిరీస్ ఎప్పుడు చూడలేదు.
super sir, thank you sir. Me valuable టైంని మా కోసం, క్రికెట్ అభిమానులు అందరి కోసం స్పెండ్ చేసినందుకు చాలా thanks sir.